మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. How to be a valued high valued woman in the society అంటే మనం ఏం చేస్తున్నా, ఎలా ఉన్నా, ఎక్కడ ఉన్నా అందరూ మనకి రెస్పెక్ట్ ఇచ్చేలాగా, అనవసరంగా ఒకరితోటి మనం మాట పడకుండా, ఒకరిని మాట అనకుండా అంతే వాల్యూ మనం ఎలా మెయింటైన్ చేయగలం? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు థింక్ అగైన్ ప్రోగ్రాంలో కే మాధవి గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hi ma'am.
నమస్తే.
నమస్తే. ఎలా ఉన్నారు?
బాగున్నారా? చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
Awesome ma'am.
Okay. So ఒక సొసైటీలో ఉంటున్నప్పుడు అందరితో కలిసి ఉంటాము, అందరితో ఉండాలి కూడా అంటారు. కానీ అదే సొసైటీలో ఎక్కడా మన రెస్పెక్ట్ పోగొట్టుకోకుండా హై వాల్యూడ్ ఉమెన్గా ఎలా ఉండగలం అంటారు?
చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్ సార్.
హ్మ్.
హైలీ క్వాలిఫై అంటే రెస్పెక్ట్ఫుల్ ఉమెన్గా ఎలా ఉండాలి?
యాహ్! హ్మ్.
There is ఎన్ఎల్పిలో ఒక టెక్నిక్ ఉంటుంది.
ఓకే.
ఏ పని చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ లేచి ఎక్కడన్నా ఎక్క మీరు మార్నింగ్ ఎక్కడున్నా ఏ ప్లేస్లోనే లేచి చక్కగా అద్దం ముందు వెళ్ళి ఒక పవర్ఫుల్ పోజ్లో నించొని మిమ్మల్ని మీరు ప- రోజు ఒక మంచి ఎఫర్మేషన్స్ ఇచ్చుకోవాలని అంటారు.
Okay.
And it is one of technique, whatever conditions you are, that is the first thing you can do.
హ్మ్. Okay.
ఎందుకంటే నీకు నీ- మీకు మనమే ఎఫర్మేషన్స్ ఇచ్చుకుంటే, పాజిటివ్ టాక్ మనకు మనం చేసుకుంటే natural will become very strong. That is one of the most important technique we should use.
హ్మ్.
Morning లేవండి, అద్దం ముందు నించోండి అండ్ సే అండ్ పోజ్, మంచి పవర్ఫుల్ ఉమెన్ లాగా నిలబడి say that I'm very powerful today, I'm going to be very strong today, I'm going to complete all my task.
okay.
అంటే మీరు ఏ భాషలో మాట్లాడతారో అది మీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
అంటే ఇలాంటి పాజిటివ్ వైబ్స్ మనకి ఇచ్చినప్పుడు this is one of the positive affirmations or a positive talk to your mind. అంటే నేను ఇప్పుడు మీరు చెప్పిన క్వశ్చన్కి maybe different things are there, but ఇదొకటి మన మైండ్ని ఒకసారి ఇస్తే సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, డెఫినెట్లీ మీరు ఏ పని చేసినా ఒక్కసారి ఎవరైనా ఏదైనా అనే ముందు మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోవడానికి ఒక మంచి ఛాన్స్ ఇది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో మీ క్వశ్చన్లోకి నేను వెళ్తే, The most one thing, ఇప్పుడు మన ఇద్దరం ఇలా కూర్చున్నాం, అసలు మన ఇద్దరిలో ఒక మాట మాట ఎందుకు పెరగాలి, ఎందుకు మన ఇద్దరు రెస్పెక్ట్ పెరగాలంటే ఎలా ఉంటున్నాం, ఏంటి, what is the reason maybe ఏమనుకుంటారు?
హ్మ్. రెస్పెక్ట్ ఎందుకు పెరగాలంటేనా?
హ్మ్.
అంటే కొంచెం బావుంటది కదా మనకి రెస్పెక్ట్ ఇస్తే అనే ఒక ఆలోచన ఉంటుంది కదా!
అది ఎలా పెరుగుతుంది అంటారు?
ఎంత తక్కువ మాట్లాడితే అంత ఎక్కువ రెస్పెక్ట్.
అది కరెక్ట్ అయిపోయిందా? కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే క్లారిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చుకోవాలి, అది ఇంపార్టెంట్ అంతే కదా.
యాహ్! అవును. హ్మ్.
బడబడబడ మాట్లాడేసిన దానికి ఏది లేదనుకోండి, నేచురల్ వ్యక్తితో మళ్ళీ ఇంకోసారి మీరు మాట్లాడాలంటే అబ్బ ఏం మాట్లాడుతున్నారు, క్లారిటీ లేదు కదా అనుకుంటా.
అవును. హ్మ్. హ్మ్.
So main thing, clarity of communication is very much important. అంటే మనం ఇతర వ్యక్తితో ఒక as a woman when you speak with someone else, be clarity, Be confident.
హ్మ్.
And మీరు చెప్పిన మాటల్లో ఎలా ఉండాలి అనంటే పక్క వ్యక్తి విన్న వెంటనే ఓ గాడ్! ఇంత స్కిల్ ఉంది, ఇంత నాలెడ్జ్ ఉందా వీళ్ళతో అని మనం మాట్లాడినప్పుడల్లా something we can get from this person అన్నట్టుగా మన మాటలుండాలి.
హ్మ్. Okay.
Next thing is ready to say no.
Yeah!
ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న సొసైటీ చాలా కష్టం గూడా.
చాలా కష్టం గూడా. హ్మ్.
అరే! నో అంటే వీళ్ళేమైనా అనుకుంటారేమో అనుకునే బదులు నీ నీ వాల్యూ నువ్వు తగ్గించుకుంటున్నావు కదా!
హ్మ్. Yes.
So, main thing is me value మీరే కాపాడుకోవాలి. ఇందాక నేను చెప్పే పాయింట్స్ ఇవే. అంటే మన వాల్యూ మనం ఎప్పుడైతే ఇచ్చుకుంటామో నేచురల్లీ పక్క వ్యక్తి మననేం అనుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే. హ్మ్.
Because you know what you are doing.
Exactly.
Correct చేయండి. మీ వాల్యూ తగ్గేటట్టుగా మీరు ఏ పని చేయకండి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌ని ఎప్పుడు దెబ్బతీయకండి.
హ్మ్. యెస్.
మనకు తెలుసు. ఏ టైంలో మనకు బాధ కలుగుతుందో, దేంతో కష్టం కలుగుతుందో, దేనివల్ల మనకి నొప్పి అనిపిస్తుందో, ఇవన్నీ మనకు తెలిసి కూడా కొన్ని కొన్ని తెలియకుండా నలుగురిని ఇంప్రెస్ చేయడానికి మనం ఏం చేస్తాం?
హ్మ్. హ్మ్. నో చెప్పకుండా వాళ్ళకి నచ్చింది చేసేస్తాం.
నచ్చింది చేస్తాం. అరే! ఈ నచ్చింది చేయనప్పుడు మనసారా చేస్తున్నావా?
హ్మ్.
చేయరు. అప్పుడు మీకేమవుతుంది? ఇందాక నేను చెప్పాను. పాజిటివ్ టాక్ దెబ్బతింటుంది.
యెస్.
ఏమనుకుంటాం? మీకు నచ్చదు ఆ పని చేస్తున్నప్పుడు మిమ్మల్ని మీరు తిట్టుకుంటూ ఉంటారు.
హ్మ్. అవును.
కానీ what is happening to you? Unknowingly మీరు మిమ్మల్ని మీరు హెల్ప్ హర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
So, this is one thing. Clarity of communication with yourself, positive talk and one thing is say no.
no చెప్పడం. హ్మ్. No. Yeah!
That is very much important.
Okay.
ఇంకో పాయింట్ మనం మాట్లాడుకుంటే skills.
హ్మ్.
We should be every time learners. చాలా వరకు మనం ఏం చేస్తాం? అరే! ఎ- అంటే ఇప్పుడు నేను మీ గురించి కాదు. కొంచెం ఇప్పుడు నలభై దాటిన వాళ్ళు ఇప్పుడు నేను చాలా వరకు now I'm a ఆహ్, motivational speaker and I go for all this personal development సెషన్స్‌కెళ్తుంటే మా కజిన్స్‌కే నేను కాల్ చేస్తాను.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
మా కజిన్స్‌లో చాలా టాలెంటెడ్ ఉంటారు మా కజిన్స్.
హ్మ్.
ఒక్కసారి కాల్ చేసి అక్క, పిన్ని రండి మనం ఇలాంటిది నేర్చుకుందాం. నేను చేసే పోస్ట్‌లకి మాత్రం ఓ సూపర్ అని మంచి కమెంట్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
బట్ మీరు కూడా రండి అంటే, ఎందుకు మాధవి మాకు అవసరమా ఇవన్నీ?
హ్మ్.
ఇప్పుడు దాటిపోయింది. నువ్వంట నీదేదో మాకేం అవసరం ఇవన్నీ మేము మాట్లాడలేం.
హ్మ్.
సో, మనని మనమే తగ్గించుకుంటున్నాం కదా! So, అక్కర్లేని దాంట్లో when you are showing your in ఆహ్, talent నలుగురిలో ప్రెజెంట్ చేసినప్పుడు అందరూ మనల్ని మెచ్చుకుంటున్నారు కదా!
exactly. హ్మ్. హ్మ్.
అదే వాళ్ళ గురించి ఇంకా బాగా యూజ్ చేసుకుంటే, రోజు నేర్చుకొని నలుగురికి నేర్పించి లెర్నింగ్ స్కిల్స్ చేస్తే ఎంత బావుంటుంది.
యెస్. హ్మ్. అవును.
So, you'll become a powerful woman. Yes or not? Means every time you learn new skills, train yourself.
ఖచ్చితంగా. yeah!
Every day be a learner.
హ్మ్.
Don't say this is over.
Yes.
అరే! నేను ఎంతో మందిని చూసానండి. మీరు రీసెంట్‌లీ మనం వీడియోస్ చూస్తే ninety two years woman weight lifter.
హ్మ్.
She is doing అన్నప్పుడు అంటే ఆవిడ అనుకుందా నాకు అవసరం అని అనుకోలేదు కదా!
అవును.
She is doing it.
Yes.
మనం ఎన్ని యాడ్స్ చూస్తున్నాం. ఒక lady she is maybe one naught five years.
హ్మ్.
She is doing yoga. But మనం ఏం చేస్తున్నాం? అంటే చాలా వరకు వుమెన్ మెయిన్ కారణం పక్క వాళ్ళకేమో గాని మనల్ని మనమే ఆపేసుకుంటాం.
Correct.
That should go out.
హ్మ్.
అవునా కాదా?
ఖచ్చితంగా. కానీ హై వాల్యూ వుమెన్ అంటే మనం ఏం చేసినా వెనక మాటలనడానికి రెడీగా ఉంటారు జనం. అంత మాటలు అనిపించుకునే స్టేజ్‌లో ఉండంగా నాకవసరం లేదు వాళ్ళతో మాట అనిపించుకోవడం. నేను ఇంతే హై వాల్యూ మెయింటైన్ చేయాలి. నాకిదే ఉండాలి. నా సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు ఇంపార్టెంట్ అనుకుంటే సెల్ఫిష్ రా ఆ అమ్మాయి అనే ఒక మాట వెంటనే వచ్చేస్తది. సెల్ఫిష్ ఆ అమ్మాయి వద్దంటే ఆ! వద్దు నాకు నేను చేయను నాకు అవసరం లేదు అనేస్తది అని అనేస్తారు.
ఆ నో ఎప్పుడనాలో నేర్చుకోమంటున్నాను నేను.
హ్మ్.
సీ In a family when I'm in a ఫ్యామిలీలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో నీ సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బ తినకుండా నీ ఫ్యామిలీకి మంచి పేరు తెచ్చేటట్టు నువ్వు పని చేసినాడు you can be powerful person.
Yes.
Yes or not?
Mm.
Can take an example of a mother.
హ్మ్.
ఒక మదర్ రోల్ is ఆమె సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకుంటూ కొన్ని కొన్ని స- కొన్ని కొన్ని వర్క్ ఆమె కంటే ఫ్యామిలీకి ఎక్కువగా ప్రయారిటైజ్ చేసుకొని చేసేటప్పుడు she feel happy.
Yes.
అంటే అది మనకి ఇంపార్టెంట్.
హ్మ్.
అలా చేసినప్పుడు మీరు అన్న మాట ఎవరు అనరు.
హ్మ్.
సెల్ఫిష్‌నెస్ ఎప్పుడు చూపిస్తాం? అంటే సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫిష్‌నెస్ వేరే.
అవును.
సెల్ఫ్ రెస్పెక్ట్ ఏంటి? నన్ను నేను క్వాలిటీలో మెయింటైన్ చేయడానికి, నన్ను నేను ప్రెజెంట్ చేసేటప్పుడు ఎవరైనా నన్ను తక్కువ చేసి నన్ను మాట్లాడుతున్నప్పుడు, నో, I have this.
యాహ్!
నాకు ఈ స- నాకు ఈ పర్టికులర్ క్వాలిటీస్ నాలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మీరు అన్నదానికి నాకు చెప్పిన దానికి కనెక్షన్ లేదు అసలు.
హ్మ్.
This is what I what I am అని చెప్పడంలో నీ సెల్ఫ్ రెస్పెక్ట్ బయటకు వస్తుంది.
అవును.
సెల్ఫిష్ అంటే ఏంటి? Even though you have those skills, but ఎవరికో చూపిస్తే వాళ్ళకేమైపోతుంది?
హ్మ్.
అవసరమా నాకు వాళ్ళకి చూపించి?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను హ్యాపీగా ఉంటే చాలు. నాకు వచ్చినా రాకపోయినా పర్వాలేదు. నేను వాళ్ళకి ఎందుకు చేయాలని అది ఆలోచించడం.
హ్మ్. ఓకే.
అంటే నా స్కిల్ వల్ల నేను బాగుంటాను. నలుగురు కూడా యూజ్ చేసి వాళ్ళు కూడా యూజ్ అన్నది సెల్ఫ్ రెస్పెక్ట్ కింద మనం మాట్లాడుకోవచ్చు.
హ్మ్.
Because it not hurting anyone there.
Okay. Yeah! Yeah!
So these are the things what కొంచెం మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
మీరు అన్న క్వశ్చన్ కూడా అంతే. చాలా మంది అనేస్తారు.
అవును.
కొంచెం మంది అమ్మాయిలు మ్, చాలా రిజర్వ్డ్గా ఉంటారు.
హ్మ్.
I have faced it. నేను చాలా రిజర్వ్డ్గా ఉంటే "ఆ, దీనికి చాలా పొగరు మ్, అనేస్తారు.
యాహ్! పొగరు. యెస్.
పొగరు కాదు అక్కడ. అది అవసరం లేనప్పుడు మనం మాట్లాడితే దానికి వాల్యూ ఉండదు.
హ్మ్.
కాబట్టి that is what high powered women అంటే she should say no way she అక్కడ ఎక్కడంటే అనిపిస్తుందో ఇక్కడ నేను మాట్లాడితే నాకు అంత వాల్యూ అనిపించకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
నా పాయింట్ని వీళ్ళు సరిగ్గా కన్సిడర్ చేయరనుకో, ఆ చోట నేను మాట్లాడి వేస్ట్ కదా.
హ్మ్. అంతే కదా!
సో అక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. కానీ కొంతమంది ఇప్పుడు <smacks lips> jokes ఏస్తా ఉంటారు.
హ్మ్.
టీమ్‌లో కూర్చొనున్నాం. జోక్స్ ఏసేసి మనం తీసుకోకపోతే, "అరే! అంత చిన్న జోక్ కూడా తీసుకోలేకపోతున్నావు ఏంట్రా నువ్వు?" నాకు నాకు బాధగా ఉంది. అంటే ఫన్‌కి, సెన్సిటివిటీకి ఒక థిన్ లైన్ ఉంటది.
హ్మ్. హ్మ్.
దాన్ని క్రాస్ చేసేసి జోక్ ఆ మాత్రం తీసుకోలేకపోతే ఎలా అనేస్తారు. మన సెల్ఫ్ రెస్పెక్ట్ అడ్ అడ్డం వస్తది కదా మనకి.
క్లారిటీ ఆఫ్ కమ్యూనికేషన్ అని చెప్పాను ఇందాకే.
హ్మ్.
క్లారిటీగా చెప్పాలి వాళ్ళకి. వా ఒక్కటే యాహ్! వన్ తక్ వాళ్ళు ఎక్కిరించినట్టు మాట్లాడినప్పుడు because they don't have knowledge.
హ్మ్. Yes.
వాళ్ళకి దా అసలు మీరు బాధపడుతున్నారని వాళ్ళకి తెలియట్లేదు.
హ్మ్.
అది మీ మీ మొహం మీద కనపడుతుంది. మీ ఎమోషన్స్ మీరు చాలా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఒక పవర్‌ఫుల్ ఉమెన్ అది కూడా చాలా ఇంపార్టెంట్.
యెస్.
ఇందాక మీరు అన్నప్పుడు వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఎక్కిరించినా why can't you smile with them?
హ్మ్. Yeah!
అయిపోయింది కదా! సీ, ఇప్పుడు వాళ్ళు అన్నంత మాత్రాన మనం వాళ్ళు అనుకున్నట్టుగా మనం తక్కువేం కాదు కదా!
హ్మ్.
సో వాళ్ళు అన్న మాటలు మీరు బాధపడ్డారే అనుకోండి.
హ్మ్.
బాధపడ్డ వెంటనే మీరు సైలెంట్‌గా ఆగిపోయారనుకోండి. వాళ్ళు ఏమనుకుంటారు? అరే! ఇంకొకసారి మళ్ళీ దీన్ని అనొచ్చులే అని ఫీల్ అయిపోతారు.
ఆ!
అదే టైంలో మీరు వాళ్ళతో పాటే నవ్వేసి ఏదో మిమ్మల్ని ఏదో ఎక్కిరించారే అనుకోండి.
హ్మ్. హ్మ్.
Yes, sometimes it hurts.
Yes.
But ఒక్కసారిగా ఆ టైంలో ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకోవాలి. That is called emotional intelligence అంటాం మనం.
హ్మ్. హ్మ్.
You have to aware of that feeling. It's okay.
okay.
వాళ్ళంటే నన్నే కదా అంది. ఏమైంది ఇప్పుడు?
హ్మ్.
ఇప్పుడు అంటే వాళ్ళకేదో అవగాహన లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఏదో అనేసారని అనుకోని వెంటనే నవ్వేసి ఆ రై ఏదో నవ్వుకుంటూ చెప్పి వెంటనే మీరు బాధపడింది వాళ్ళకి తెలిసేటట్టుగా నవ్వుతూ వాళ్ళ మీద వదిలారనుకోండి.
హ్మ్.
Then they will understand.
Okay.
But we will never communicate. ఇందాక మీరు అన్నారు చూడండి నో అని.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్.
ఆ నో అనేది ఇది కూడా ఒక నోయే.
ఎస్.
అరే, మీరు నన్ను అన్నారు కదా, నాకు బాధ అనిపించింది, but I'm I'm not ready to take those things, but this is the way I have I wanted to express చెప్పాలి.
హ్మ్. yeah! హ్మ్. హ్మ్.
కానీ దాన్ని చెప్పే విధానం నేర్చుకోవాలి. ఇది ఆహ్, this is one point.
okay.
ఆహ్, అంటే మనం అనుకున్నట్టుగా పక్కవాడు ఎప్పుడైనా మన మీద నవ్వినా జస్ట్ ఆహ్, మనం వదిలేసుకొని వాళ్ళతో పాటుగా మనం కూడా హ్యాపీగా వాళ్ళతో ఎంజాయ్ చేసి, అరే నువ్వు అన్నమాట నువ్వు అన్నమాట ఏమో కానీ నాకు బాధేసింది.
హ్మ్. ఓకే.
బట్ ఇది నేను నీకంటే నీకు కూడా అనిపిస్తది కదా!
హ్మ్.
అని అన్నట్టుగా ఒక డిఫరెంట్ మోడ్‌లో మనం మాట్లాడితే, వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా మాట్లాడితే, those people also will understand.
హ్మ్. హ్మ్.
But మనం బాధపడినంత కాలం వాళ్ళు మనం మళ్ళీ జోక్ చేస్తూనే ఉంటారు. Because those people understand.
Yes.
అరే, ఈ వ్యక్తిని ఇలా అంటే తొందరగా ఫీల్ అవుతుందని.
హ్మ్.
So be a powerful woman, you should be having a lot of emotional stability కావాలి.
ఓకే.
ఎందుకంటే చాలా మంది అంటారు మ్యామ్, ఇప్పుడు ఒకళ్ళంటే మనం ఆపుతాం, ఇంకోళ్ళని ఆపుతాం, అందరిని ఆపలేం.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
కాబట్టి మీరు ఎమోషనల్‌గా స్ట్రాంగ్ ఉన్నప్పుడు, వాళ్ళు ఏమన్నా మీరు పట్టించుకోకుండా ఉన్నప్పుడు, you do your own work. Why we have మనం బాధపడినంత మాత్రం మనం ఆపుకోక్కర్లేదు కదా!
yeah! హ్మ్.
That is one more thing. Next చాలా ఇంపార్టెంట్. అంటే what I mostly prefer myself,
Okay.
dress sense.
Yeah!
That is a very much powerful thing in your life.
హ్మ్. హ్మ్.
How you dress, how you carry yourself.
Okay.
నలుగురిలో వెళ్ళినప్పుడు నేను మిమ్మల్ని ఎలా ప్రజెంట్ చేస్తున్నారు, that is very much important.
హ్మ్.
ఆ పర్టిక్యులర్ ఎమోషనల్ స్టెబిలిటీని ఇందాక అనుకున్నాం. డ్రెస్ ఎబిలిటీ, డ్రెస్ సెన్స్ కూడా ఒక వన్ ఆఫ్ the చాలా ఎమోషన్. అంటే ఎప్పుడైతే మనం ఆహ్, the way we dress మన ఎమోషన్ దానికి క కనెక్ట్ అయ్యి ఉంటుందంట.
హ్మ్. ఖచ్చితంగా.
అలాగే మన కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరుగుతుంది.
కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. క Exactly. ఆ!
So that is the reason why a woman with a wonderful dress code అంటే పవర్‌ఫుల్ డ్రెస్ కోడ్‌తో ఒక అమేజింగ్ పర్సనాలిటీ బయటకు తీసుకొస్తుంది.
హ్మ్. ఎ ఎగ్జాక్ట్‌లీ. అది మాత్రం నిజం.
Can we can observe that.
హ్మ్.
ఆహ్, అంటే I not say that dresses ఇట్లాగే వేసుకోమని చెప్పట్లా. But one of the most powerful వుమెన్‌కి ఒక మంచి క్వాలిటీ అయితే ఇదొకటి ఉంటుంది.
హ్మ్. ఖచ్చితంగా.
రెస్పెక్ట్ వస్తుంది. అది కాకుండా she feel very confident about herself.
ఆ! yes. హ్మ్.
అలాగే త ఇంకొకటి నేను ఇంకొక రీజన్ ఇంకొకటి మాట్లాడేదేంటంటే ఒక పవర్‌ఫుల్ వుమెన్ ఉండాలి అనంటే, I request everyone to be నీకు ఎప్పుడైతే అంటే అందరితో బాగా మ నవ్వుతూ హ్యాపీగా పలకరించే తత్వం ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పలకరింపులో కూడా జాగ్రత్త ఉండాలి.
యెస్.
అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
చాలామంది అనుకుంటాం. అంటే నవ్వుతూ పలకరించినంత మాత్రాన చాలామంది తప్పుగా తీసుకుంటారు.
హ్మ్.
దానికి కూడా ఎక్స్‌ప్లనేషన్ ఉండేటట్టుగా ఆమె పలకరింపు ఉండాలి.
హ్మ్. ఓకే.
అంటే ఎంతవరకు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచినప్పుడు ఈమె పవర్ ఆళ్ళకి అర్థమవుతుంది.
అక్కడే ఉంచాలి.
అమ్మో! ఈమె జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఈమె అందరితో బానే ఉంటుంది.
యెస్.
బట్ ఎక్కడైతే మతి మితిమీరుతామో మనకు కంట్రోల్ చేసే ఎబిలిటీ కూడా ఈ అమ్మాయిలో ఉందని అలా మనల్ని మనం క్రియేట్ చేసుకోవాలి.
హ్మ్. ఉంది.
అంటే ఎక్కడైతే మనల్ని మనం సపోర్ట్ చేయగలుగుతామో మనం సపోర్ట్ చేయడానికి మనం రెడీగా ఉండాలి.
యెస్. హ్మ్. Yeah!
Never ask support from others.
Exactly.
Because you should know about yourself. అది ఇంపార్టెంట్. నా ఎబిలిటీ నా నా గురించి ఏంటని నేను తెలుసుకుంటే ఎవరి దగ్గర నేను నన్ను నేను ప్రెజెంట్ చేసేటప్పుడు I'll be very confident myself.
Yeah.
That is these things what we can say as a powerful woman.
Okay ma'am, thank you.
Thank you so much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.